Hello viewers, welcome back to our channel. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని AIIMSNon faculty jobs అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అది రీసెంట్గా అయితే రిలీజ్ అయ్యింది. సో మనకి ఇక్కడ చూడొచ్చు, అంటే కేవలం మీరు టెన్త్ క్లాస్ పాస్తో కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి మనకి. ఇది ఒక మంచి నోటిఫికేషన్ అన్నమాట. సో నేను మొత్తం పూర్తి వివరాల్లోకి అయితే వెళ్తా. సో మీరు ఈ యొక్క వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నోటిఫికేషన్ వివరాలు అయితే మనం ఇప్పుడు మొత్తం అయితే ఒకసారి చూద్దాం మరి ఏమేమి ఉందనేది. సో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ గ్రూప్ సి ఉద్యోగాలు అండ్ టెన్త్ పాస్, సొంత రాష్ట్రంలో జాబు, జీతం వచ్చేసి నెలకి నలభై వేలు అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మొత్తం కూడా మొత్తానికి మొత్తం పర్టికులర్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పోస్ట్ నేము అండ్ అలాగే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో వచ్చేసి రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. అంటే చాలా రకాల పోస్టులు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనకి స్టోర్ కీపర్ అని కానీ, సో జూనియర్ ఇంజనీర్ అని, లై లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ అని, ఈ విధంగా అసిస్టెంట్ డైటీషియన్ అని చెప్పేసి, టెక్నీషియన్, అంటే ప్రతి ఒక్క క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి సో అన్ని రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యోగాలకి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో మొత్తం వచ్చేసి మనకి టోటల్గా తొంభై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వీటికి ఎవరు కూడా చాలామంది తెలియదు, చాలామంది అయితే అప్లికేషన్ చేసుకోరు కాబట్టి మీరైతే అప్లికేషన్ చేసుకోండి. సో కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కేటగిరీ వైజ్గా అయితే మనకు డివైడెడ్ చేసి అయితే ఇవ్వడం జరిగింది వేకెన్సీస్. సో అన్రిజర్వ్డ్ కింద యాభై ఆరు ఉన్నాయి, అండ్ అలాగే ఓబీసీ కింద పదహారు, ఎస్సీకి తొమ్మిది, ఎస్టీకి నాలుగు, అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్కి ఐదు, అండ్ టోటల్ వచ్చేసి తొంభై ఉన్నాయన్నమాట. సో ఇందులో చాలామంది ఏమనుకుంటారంటే సో కేటగిరీ వైజ్గా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, ఇంకా మనకేడ వస్తుంది అప్లికేషన్ రెడీ చేసుకుందామని అనుకుంటారు. సో ఇదే విధంగా చాలామంది అప్లికేషన్ చేసుకోరు కాబట్టే ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు అప్లికేషన్ చేసుకోండి. సో బై లక్లో మీకు ఉద్యోగం వచ్చిందంటే సో హ్యాపీయే కదా, ఎందుకంటే చాలామంది చేసుకోరు అనమాట, చాలా తక్కువ ఉన్నాయి పోస్టులు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఒక్కొక్క రకంగా ఉందన్నమాట. సో అంటే నార్మల్గా అందరూ కూడా డిగ్రీ పాస్ అయి ఉండాలి, అండ్ అలాగే దాంతోపాటు ఆ యొక్క ఉద్యోగానికి రిలేటెడ్గా మీరు ఆ యొక్క సబ్జెక్టులలో మీరు డిగ్రీ పాస్ అయి ఉండాలి. అండ్ దాంతోపాటుగా టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళకు అర్హతకు సంబంధించినట్టుగా కొన్ని జాబ్స్ అయితే ఉండడం ఇవ్వడం అయితే జరిగింది. సో చూడొచ్చు ఇక్కడ స్టోర్ కీపర్ కానీ ఇలాంటివి. సో ఇక్కడ స్టోర్ కీపర్కి వచ్చేసి మనకి డిగ్రీ అయితే మ్యాక్సిమం అయితే అడిగారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేను చూస్తా. సో టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా ఇవైతే మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు ఒకసారి అయితే ఈ వెబ్సైట్లోకి వెళ్ళైతే మొత్తం అయితే చెక్ చేసుకోండి. అంటే పర్టికులర్గా నేను మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు టెన్త్ క్లాస్ వాళ్ళకి వచ్చేసి hospital attendant, so grade three కింద ఇస్తుండ్రు. ఇది వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు మీకు ఈ యొక్క ఉద్యోగం అయితే వస్తుందన్నమాట. అండ్ అలాగే మార్చరీ మార్చరీ అటెండెంట్ అంటే అటెండర్ అటెండర్ పోస్టులకి దానికి కూడా మీకు టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు. అండ్ అలాగే లోయర్ డివిజన్ క్లర్క్ క్లర్క్ పోస్టులకు వచ్చేసి మీరు ట్వెల్త్ అంటే ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు, మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఏంటి అని అంటే ఈ ఉద్యోగాలన్నిటిలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో వీటన్నిటి కూడా నార్మల్గా టెన్త్ క్లాస్ నుంచి అండ్ ఇంటరు అండ్ అలాగే డిగ్రీ అండ్ అలాగే పీజీ వరకు కూడా మీ మీ సబ్జెక్టులో సంబంధించి సో ఇక్కడైతే ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఆ యొక్క అర్హతలు అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, బీఎస్సీ డిగ్రీ వాళ్ళకి పర్ఫ్యూ పర్ఫ్యూషనిస్ట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే M S C food and nutrition from recognised university అని అయితే ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు సో అసిస్టెంట్ డైటీషియన్ అంటే ఎంఎస్సి ఫుడ్ అండ్ న్యూట్రిషన్లో మీరు డిగ్రీ లేదా పీజీ చేసిన వాళ్ళు అసిస్టెంట్ డైటీషియన్గా ఈ యొక్క ఉద్యోగాలకి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే టెక్నీషియన్ ఓటీ ఇక్కడ చూడొచ్చు, ఓటీ అంటే ఆపరేషన్ థియేటర్ అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే మనకి పోస్ట్ ఇన్ అనస్థేషియా, ఎవరైతే అనస్థేషియా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. అండ్ అలాగే ఆపరేషన్ థియేటర్లో మీరు పనిచేయడానికి అనమాట ఈ యొక్క ఉద్యోగం వచ్చేసి. సో ఇదనమాట బీఎస్సీ ఇన్ ఓటీ చేసిన వాళ్ళు ఇక్కడైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కాస్త మొదటి ప్రియా మొదటి ప్రియారిటీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇకపోతే డెంటల్ టెక్నీషియన్ ఇక్కడ చూడొచ్చు, డెంటల్ టెక్నీషియన్ వచ్చేసి మనకి ఇంటర్ సైన్స్లో ఇంటర్ చేసి ఉన్న వాళ్ళు మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు పర్టికులర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్లోకి వచ్చి అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏజ్ విషయానికి వచ్చినట్టయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది కూడా అంటే మనకి నార్మల్గా ఇక్కడ చూడొచ్చు, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓబీసీ నాన్ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అంటే ముప్పై ఐదు ప్లస్ ఒక మూడు మనకి థర్టీ ఎయిట్ ఇయర్స్ అనమాట. ఆ విధంగా ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి ఐదు సంవత్సరాలు అండ్ పీడబ్ల్యూబీడీ వాళ్ళకేమో పది సంవత్సరాలు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. అంటే పెంచుకోవాలన్నమాట. సో రిలాక్సేషన్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాలకి ఈ యొక్క ఇయర్స్ని మీరు యాడ్ చేసుకుని మీకు ఆ యొక్క ఏజ్ ఉంటే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు ఈ పోస్టులకి. ఇకపోతే మనకి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. సో ఇక్కడ గమనించవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అప్లికేషన్ ఫీజు వచ్చేసి పద్నాలుగు వందలు ఉంటుంది. ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి వంద రూపాయలు, మొత్తం పదిహేను వందలు అయితే ఉంటుంది. And S C S T and ex servicemen వాళ్ళకి అప్లికేషన్ ఫీ తొమ్మిది వందలు, ప్రాసెసింగ్ ఫీ వెయ్యి రూపాయలు అండ్ అలాగే మొత్తం వచ్చేసి మనకి వెయ్యి రూపాయలతో పే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి వచ్చేసి ఎలాంటి ఫీజు అయితే చెల్లించాల్సినటువంటి అవసరం లేదు అండ్ ఎగ్జామ్టెడ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఇకపోతే మనకు ఎంపిక విధానం వచ్చేసి చూసుకున్నట్టయితే టోటల్గా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే చూడొచ్చు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మనకి టోటల్గా మీరు అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ లింక్ అయితే ఇవ్వడం జరిగింది, అప్లికేషన్ లింక్. అండ్ అలాగే అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క పీడిఎఫ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా మీరు ఇంకా చూడాలి అని అనుకుంటే, ఇంకా బ్రీఫ్గా డెప్త్గా మీరు తెలుసుకోవాలి ఈ యొక్క నోటిఫికేషన్ గురించి అంటే ఇక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక ఈ యొక్క ఇక్కడ అప్లై here అని ఉంది కదా, సో ఇక్కడ దీనిపైన అయితే క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా సైట్లోకి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా లింక్ అయితే మీకు ఓపెన్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో ఈ విధంగా అయితే మనకు ఈ వెబ్సైట్లో అయితే తెలియజేయడం జరిగింది. సో మీకు ఇంకా బ్రీఫ్గా తెలుసుకోవాలి అని అంటే సో ఈ ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చి మొత్తం టోటల్ అయితే క్షుణ్ణంగా అయితే చదువుకోండి ఫ్రెండ్స్. ఓకే రైట్, మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you very much. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్.